Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను మీకు ఒక శారీ చూపిస్తాను. ఈ శారీ ఈ ఫ్రైడే మా అమ్మవారికి కట్టబోయే శారీ అన్నమాట. తర్వాత ఈ శారీ నేను తీసుకుంటాను. దీనికి రీజన్ ఏంటంటే, మీరు మా అమ్మవారి శారీస్ కొన్ని మళ్ళీ నేను కట్టుకోవడం చూస్తారు. ఎవరైనా ఇచ్చిన శారీస్, అమ్మవారి శారీస్ మీరు తీసుకుంటున్నారా అని మీకు డౌట్ వద్దు. మేము ఇంట్లోకి ఏ శారీ తీసుకున్నా కూడా ఫస్ట్ మేము అమ్మవారికి కట్టిన తర్వాతే మళ్ళీ తీసుకొచ్చి మేము కట్టుకుంటాం అన్నమాట. ఎవరైనా అమ్మవారికి అభిషేకం చేపించి ఒడిబియ్యం కట్టి అలాంటి శారీస్ ఇస్తే మాత్రం అవి అమ్మవారికే ఉంటాయి. మేము ఇంట్లోకి ఎప్పుడు శారీ కొన్నా కూడా ఫస్ట్ అమ్మవారికి కట్టి తర్వాత తీసుకొచ్చి మేము కట్టుకుంటాము. అమ్మవారికి భక్తులు ఇచ్చే శారీస్ అయితే మేము ఏవి కూడా తీసుకోము. మా అమ్మవారికి ట్యూస్డే అండ్ ఫ్రైడే 2 రోజులు కూడా అభిషేకం చేస్తాం కాబట్టి ఆ శారీస్ అన్నీ కూడా అమ్మవారికే ఉంటాయి. ఇలా మేము ఇంట్లోకి తీసుకున్న శారీస్ మాత్రం ఫస్ట్ టైం అమ్మవారికి కట్టించి తర్వాత తీసుకొచ్చి మేము యూస్ చేసుకుంటాము. ఈ శారీ అయితే గోల్డ్ కలర్లో ఇలా వచ్చిందనమాట. క్రీమ్ కలర్కి గోల్డ్ కలర్ అంచుతో గోల్డ్ శారీ లాగానే కనిపిస్తుంది. సో మా అమ్మవారికి ఎలా ఉంటుంది అనేది చూడాలి. సో వీడియో నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Bye friends, please subscribe to my channel for more videos.